హలో వ్యూవర్స్, నేను Dr. Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుండి. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, అంటే చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉన్నారు, ఓపీకి వచ్చి కూడా కొన్నిసార్లు కన్సల్టేషన్కి వచ్చి మేము ఓన్లీ ఈ పర్టికులర్ కండిషన్ గురించి మీరు చేస్తానంటే ట్రీట్మెంట్ చేయించుకుందాం అని వచ్చాము అని అడుగుతుంటారు. సో ఆల్రెడీ ఒక పాప ఉండి బాబు పుట్టేటట్టు అయితేనే మేము ఐవీఎఫ్ చేయించుకుంటాము, మీరు బాబు పుట్టడానికి గ్యారంటీ ఇవ్వగలరా, ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. కొంతమంది ఆల్రెడీ మాకు ఇద్దరు బాబులు ఉన్నారు, అమ్మాయి అయితే చేయించుకుంటాము, ఇట్లా అంటే కండిషనల్గా మాకు అబ్బాయి అయితేనే ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తాము, అమ్మాయి అయితేనే ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తాము అని అడుగుతుంటారు. అసలు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్నప్పుడు మనం అబ్బాయా అమ్మాయా అని నిర్ధారణ చేయడానికి అవకాశం ఉందా? ఆ రకంగా మనం గ్యారంటీ ఇవ్వటానికి అవకాశం ఉందా? ఏ రకంగా మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే ఇట్లాంటి చేంజెస్ చేసుకోవచ్చా? ఈ అడ్వైజ్ ఏ రకంగా ఇవ్వచ్చు అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అంతేకాకుండా కొంతమంది వచ్చి ఆన్లైన్ కానీ మనకి వీడియోస్లో కానీ ఈ రకంగా ఇటు సైడ్కి తిరిగి పడుకుంటే అమ్మాయి పుడుతుంది, ఇటు సైడ్కి తిరిగి పడుకుంటే అబ్బాయి పుడతాడు, ఈ పొజిషన్స్లో చేస్తే అమ్మాయి పుడుతుంది, ఈ డైట్ తీసుకుంటే ఆడపిల్ల పుడుతుంది, ఇట్లాంటివన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఫాలో అయితే కరెక్టేనా అని అడుగుతుంటారు. ఇవన్నీ కూడా అవాస్తవం అండి, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఏ రకమైన డైట్స్ కానీ పొజిషన్స్ కానీ ట్రీట్మెంట్స్ వల్ల కానీ అబ్బాయి అమ్మాయి అనేది నిర్ధారణ చేయటానికి అవకాశం లేదు. సో ఒక బాయ్ కానీ గర్ల్ కానీ మీకు బేబీ ఫామ్ అవ్వాలి అంటే ఆడపిల్ల పుట్టే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయో అబ్బాయి పుట్టే ఛాన్సెస్ కూడా అంతే ఈక్వల్గా ఉన్నాయి. రెండు 50%, 50-50% ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే అమ్మాయి పుట్టంగానే మళ్ళీ అమ్మాయినే కన్నావా అని అంటూ ఉంటారు కొంతమంది ఇదివరకటి కాలంలో. ఆ అమ్మాయి పుట్టడం కానీ అబ్బాయి పుట్టడానికి కానీ కారణాలు ఆడవాళ్ళు కానే కాదు. దాన్ని మనం మార్పు తీసుకురావాలి, చేంజ్ చేయాలి. సో ఆడ మగ అనేది డిఫరెన్సియేషన్ జరిగేది మగవారి నుంచి వచ్చే స్పర్మ్ కణాలు. స్పర్మ్ కణాల్లో ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న స్పర్మ్ కణం వచ్చి ఎగ్తో కలిస్తే మనకి అమ్మాయి పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. అదే why chromosome ఉన్న స్పర్మ్ వచ్చి ఎగ్ని కలిస్తే అబ్బాయి పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆడవారిలో ఉన్న ఎగ్స్కి ఎప్పుడూ కూడా ఎక్స్ క్రోమోజోమే ఉంటుంది. డెసిషన్ మేకర్స్ అమ్మాయా అబ్బాయా అనేది మగవారి నుంచి వచ్చే స్పర్మ్ మాత్రమే. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇకపోతే IVF treatment చేయించుకుంటానికి వచ్చాము, ఇంత ఖర్చు పెడుతున్నాము, మాకు అబ్బాయి అయినా అయితే బాగుండు కదా అని అడుగుతూ ఉంటారు కదా, మీకోసం ఈ సమాధానం. సో ఈ యొక్క ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మనం సెలెక్ట్ చేయలేమా స్పర్మ్? ఇప్పుడు ఎక్స్ స్పర్మ్, why sperm అని సెలెక్ట్ చేయొచ్చు కదా, why sperm ఉన్న స్పర్మ్ని తీసి మాకు ఎగ్గుతో పెట్టి ఎంబ్రియో తయారు చేయండి అని అడుగుతుంటారు. ఎక్స్ స్పర్మ్ అయినా why sperm అయినా రెండు ఒకేలాగా కనపడతాయి మనకి మైక్రోస్కోప్లో. ఈ ఎక్స్ క్రోమోజోమ్, why chromosome అనే జీన్స్ ఏవైతే ఉంటాయో ఆ స్పర్మ్ యొక్క న్యూక్లియస్లో ఉండే జీన్స్లో ఉంటాయి. ఆ జీన్స్ మనకి ఎక్స్ క్రోమోజోమ్ ఉందా why chromosome ఉందా అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఆ స్పర్మ్ని డిజాల్వ్ చేసి దాంట్లో ఉన్న జెనెటిక్ మెటీరియల్ని మనం కనీసం ఒక 2 వీక్స్ కల్చర్ చేసి గ్రో చేసి మెటాఫేజెస్ అంటారు, ఆ ఫేజ్ ఆఫ్ న్యూక్లియర్ గ్రోత్లోకి తీసుకొచ్చినాక ఎనలైజ్ చేస్తేనే మనకి దాంట్లో క్రోమోజోమల్ నంబర్ అనేది తెలుస్తుంది. కొన్నిసార్లు ఎవరికైనా ప్రెగ్నెన్సీస్ లాసెస్ అవుతున్నప్పుడు వాళ్ళలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూడటం కోసం క్రోమోజోమల్ టెస్టింగ్ చేస్తాం. అంటే బ్లడ్ తీసి బ్లడ్లో ఉన్న కణాల్లో నుంచి ఆ జీన్స్ వేరియేషన్ తీసి వాళ్ళ క్రోమోజోమ్ అనాలిసిస్ ఎట్లా ఉంది అనేది పరీక్ష చేస్తూ ఉంటాం. సో ఇదే రకంగా స్పర్మ్లో కానీ ఎంబ్రియోలో కానీ కూడా మనం టెస్ట్ చేయాలంటే ఆ టెస్ట్ చేసే స్పర్మ్ని మనం స్పెషల్గా ల్యాబ్కి పంపించాల్సిందే, కానీ IVF చేసే ల్యాబొరేటరీస్లో ఆ విధానం మనకి అందుబాటులో ఉండదు. కొన్ని కొన్ని చోట్ల అంటే మన దేశంలో లింగ నిర్ధారణ అనేది illegal, banned. So sex determination is a crime in our country. So కొన్ని కల్చరల్ బిలీఫ్స్ వల్ల, కొంతమందికి ఉన్న ఇష్టాల వలన ఎక్కువగా ఆడవారు పుట్టకూడదు, మగవాళ్ళు అబ్బాయిలు అయితే బాగుండు అనే ప్రిఫరెన్సెస్కి వెళ్ళేటప్పటికీ మన గవర్నమెంట్ PCPNDT act అనేది అందుబాటులోకి తీసుకొచ్చి సెక్స్ డిటర్మినేషన్ చేయకూడదు అనేది ఒక లా పాస్ చేయటం జరిగింది. సో ఈవెన్ మీకు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చుట్టాలు కానీ ఎవరైనా కూడా యూఎస్లో యూకేలో ఉంటే వాళ్ళకి స్కాన్ చేసి 4th month 5th మంత్లో వాళ్ళకి అబ్బాయి అమ్మాయి అనేది చెప్పేస్తూ ఉంటారు. మన దేశంలో అట్లా చెప్పటానికి వీల్లేదు. సో ఏం పర్వాలేదు, మీరు చెప్పండి డాక్టర్ గారు, వేరే ఎవరికి చెప్పం మేము ఎటువంటి డిఫరెన్సెస్ లేవు, we just want to know, మేమేమి అబార్షన్ కూడా చేయించుకోము, మాకు ఎట్లయినా చెప్పండి, ఏం పర్వాలేదు ఇట్లా అడుగుతూ ఉంటారు. సో లీగలైజ్ చేసి దాన్ని చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండ్ గైడ్లైన్స్ ఉండి స్ట్రిక్ట్గా ఫాలో అయ్యే ఒకే ఒక మెథడ్ మన కంట్రీలో PCPNDT act. So మన దేశంలో అది అవకాశం లేదు కాబట్టి దాని గురించి మీరు మీ వైద్యుల్ని కూడా దయచేసి ప్రెషరైజ్ చేయొద్దు. ఐవీఎఫ్ చేయించుకుంటే సెక్స్ సెలెక్షన్ చేయించుకోవచ్చా అనే ప్రాసెస్లోకి వస్తే, ఐవీఎఫ్లో కూడా మనకి genetic testing of embryos, pre genetic testing of embryos అనే ప్రాసెస్ PGTA testing ఉంటుంది. ఈ ప్రాసెస్లో పిల్లల్లో పుట్టే జన్యుపరమైన లోపాలు లేదా కొన్ని కొన్ని డిసీజెస్ ఆడపిల్లల్లో రావు, మగవాళ్ళల్లో వస్తాయి, అటువంటి ఫ్యామిలీ పరంగా ఏమైనా డిసీజెస్ ఉన్నా, లైఫ్ థ్రెటనింగ్ డిసీజెస్, పిల్లలు చనిపోతున్నారు అనేటటువంటి డిసీజెస్ ఉంటే మనం దానికి సపరేట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్లికేషన్ పెట్టుకుని ఆ ప్రీజెనెటిక్ టెస్టింగ్ చేసే ల్యాబొరేటరీకి ఆ అప్లికేషన్ అప్రూవల్ అప్లై చేస్తే అప్పుడు ఆ ల్యాబ్ వాళ్ళు మాకు ఆ జెనెటిక్ టెస్టింగ్లో రిపోర్ట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతేగాని జనరలైజ్డ్గా మన కంట్రీ నుంచి చేసిన pre genetic testing of embryos, age ఎక్కువగా ఉంది, స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతున్నాయి, ఇట్లా వేరియస్ ఇండికేషన్స్కి మనం ప్రీజెనెటిక్ టెస్టింగ్ చేస్తున్నప్పుడు వచ్చే రిపోర్ట్స్లో మనకు వచ్చే రిపోర్ట్లో ఆ జెండర్ సెలెక్షన్ కాలమ్ని ఆటోమేటిక్గా డిలీట్ చేస్తేనే ఆ పర్టిక్యులర్ ల్యాబ్కి మన గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది ఆ ల్యాబ్ నుంచి రిపోర్ట్ రిలీజ్ చేయడానికి. అదే ప్రీజెనెటిక్ టెస్టింగ్ మళ్ళీ కూడా ఐవీఎఫ్ అబ్రాడ్లో వేరే దేశంలో ఎక్కడైతే వాళ్ళకి జెండర్ సెలెక్షన్ది ప్రాబ్లం లేదు అక్కడ వాళ్ళకి రిలీజ్ చేస్తారు. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఒకటే చెప్తాను, రూల్స్ ఉంటాయి, సిగ్నల్ లైట్ ఉంటుంది, రెడ్ లైట్ వెలిగింది అనుకోండి, ఏం పర్వాలేదు వెళ్ళిపోదాము ముందుకి అనేది మనం సాహసించి ధైర్యం చేసి ప్రాణాలని మనం పన్నంగా పెట్టి ముందుకెళ్తున్న ప్రాసెస్. సో కొన్ని రూల్స్, ట్రాఫిక్ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ ఏవైనా ఇచ్చినప్పుడు బాధ్యత గల పౌరులుగా మనం వాటిని పాటించటం వలన సమాజానికి మనకు కావలసిన ఎటువంటి అరిష్టాలు జరగకుండా ఉండటానికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ప్రతి ఒక్కళ్ళు కూడా రెడ్ లైట్ ఆగిన దగ్గర ఏం కాదులే వెళ్ళిపోదామని ఇటు నుంచి ఒకళ్ళు, ఏం కాదులే వెళ్ళిపోదామని అటు నుంచి ఒకళ్ళు, ఇంకో వైపు నుంచి ఇంకొకళ్ళు వచ్చారనుకోండి, అందరూ ప్రమాదంలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాటిని రెగ్యులేట్ చేయడానికే మనకి ప్రతి ట్రాఫిక్ కూడల దగ్గర ట్రాఫిక్ పోలీస్ ఉంటారు. అట్లనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో చూసి ఎన్నో ప్రాబ్లమ్స్ అయిన తర్వాత గవర్నమెంట్ ఒక రెగ్యులేషన్ లాగా మనకు ఒక పోలీస్ మెన్ లాగా ఆ గైడ్లైన్స్ ఇచ్చి ఈ సెక్స్ డిటర్మినేషన్ని ఎంకరేజ్ చేయకుండా చాలా ప్రయత్నాలు చేస్తుంది. సో వాటిని మనం సపోర్ట్ చేయాలే కానీ దయచేసి మీ డాక్టర్స్ని కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో పెట్టి వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఇబ్బంది పడేలాగా చేయొద్దు. సో సెక్స్ డిటర్మినేషన్ గురించి PCPNDT act అందుబాటులో ఉండటం వలన మన దేశంలో మనం సెక్స్ డిటర్మినేషన్ చేయటానికి వీల్లేదు.
ఎవరైనా ఒక ప్రెగ్నెన్సీ కావాలి, బాయ్ అయినా గర్ల్ అయినా ఓకే, ఎవరైనా మన బిడ్డే కదా అని అనుకుని ఆనందంగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకోండి. Hope you like this video. Thank you very much for watching.